து சார்ேசம் சரி சைட் வச்சாங்க சார் சரி சரி இது வச்சு இட்டு கேட் سجاد تا بچي بيان نه نماذ مين تويره بيتر ديواز ڪم کي واڳي دا మాట్లాడు అందరికీ నమస్కారం ఈ రోజున స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం వచ్చింది స్వామివారిని దర్శించుకుని అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని అదే మా కుటుంబ సభ్యులు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుకోవడం జరిగింది రెండవది వచ్చేటప్పటికి రాజకీయాలు మాట్లాడకూడదు కానీ రాష్ట్రం కష్టాల్లో ఉంది ఇంచేదంటే ఇది రాజకీయం కాదు వాస్తవాలు రాష్ట్రం కష్టాల్లో ఉంది అన్ని రకాల క్రైసిస్లు ఉన్నాయి చేతి ఎకనామిక్ క్రైసిస్ ఉంది ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది నిధుల కొరత వల్ల ఈ రాష్ట్రం ఇబ్బంది పడుతూ ఉంది మరొక వైపు ప్రజల యొక్క సమస్యలు రాష్ట్ర యొక్క సమస్యలు విపరీతంగా ఉన్నాయి ప్రజల యొక్క ఆస్పిరేషన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి అటు ప్రజల యొక్క కష్టాలు తీరాలన్నా ఇటు ప్రభుత్వం యొక్క ఇబ్బందులు తీరాలన్నప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వచనం చాలా ముఖ్యం అంతే వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వచనం తీసుకుంటే ప్రభుత్వం యొక్క కష్టాలు తీరడానికి కొంతమంది అంటారు గవర్నమెంట్ వచ్చింది కాదు ఇమీడియట్గా తీరిపోవాలి ఇమీడియట్గా తీరే కాదు కష్టాలు మన కుటుంబ సమస్యలే ఇమీడియట్గా తీర్చుకోలేము లేదా కొంత టైం పడుతుంది దానికి భగవంతుడి యొక్క ఆశీర్వచనాలు కావాలి ఏ అనేది కాదు భగవంతుడి యొక్క ఆశీర్వచనాలు కావాలి అంతచేత ఆశీర్వదనం ఉంటే తప్పకుండా అన్నీ కూడా నెరవేరుతాయి ప్రజలు ఆశించింది నెరవేరుతుంది అదేవిధంగా ప్రభుత్వం క్రైసిస్లో బయటికి రావటానికి కూడా ఒక క్రైసిస్ కాదు ఎకనామిక్ క్రైసిస్ అంటే ఈనాడు ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నవై ఉంది దాన్ని రికవరీ చేయాలి అది ప్రభుత్వం యొక్క బాధ్యత ఒక ప్రభుత్వం యొక్క బాధ్యత కాదు భగవంతుడి యొక్క ఆశీర్వచనం కూడా కావాలి అదేవిధంగా రెండవది ఫైనాన్షియల్ క్రైసిస్ ఈనాడు ఖజానా ఖాళీగా ఉంది కోరికలు అయితే విపరీతంగా ఉన్నాయి కోరికలు తగ్గట్టు మనకు ఆదాయం వస్తుందంటే ఆదాయం రావడం లేదు అందుకనే ఫైనాన్షియల్ క్రైసిస్ అంటే డెఫిసిట్స్ విపరీతంగా ఉన్నాయి నాడు ఫిజికల్ డెఫిసిట్ తీసుకున్నా రెవెన్యూ డెఫిసిట్ తీసుకున్నా లేకపోతే ప్రైమరీ డిసిట్ డెఫిసిట్ తీసుకున్నా ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగాయి దానికి తోడు చూస్తే అప్పులు కూడా విపరీతంగా పెరిగాయి ఎవరి టైంలో పెరిగాయి ఏం ఏం అని నేను చెప్పడం లేదు ఈ రోజుకి అప్పులు విపరీతంగా పెరిగి ఉన్నాయి గత కొన్ని సంవత్సరాల నుంచి అంతే ఈ అప్పులు కూడా తీర్చాలి ఒకవైపు అదేవిధంగా ఆదాయం కూడా పెంచుకోవాలంటే ఇప్పటికే ఆదాయం అంటే మన ట్యాక్సేషన్ కూడా టాప్ లెవెల్కి వెళ్ళిపోయింది దాదాపు చూస్తే మన ట్యాక్స్ బాయిన్స్ రేట్ నైన్ పర్సెంట్ ఉంది ఇంకా ట్యాక్స్లు వేసి ప్రజలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు లేదు అది ఉన్నటువంటిది స్ట్రీమ్ లైన్ చేసుకుని ఆదాయాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా దోబరా ఖర్చులని తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇది ప్రభుత్వం చేయవలసినటువంటి బాధ్యత అంచేత ప్రభుత్వానికి ఇవి చేసుకోవాలి భగవంతుడి యొక్క ఆశీర్వదన ఉండాలని మనం స్ఫూర్తిగా కోరుకుంటున్నాం రెండవది వచ్చేటప్పటికి ఈనాడు దేవస్థానం వచ్చి దాదాపు ఇంతకు ముందు ఐదు ఆరు సంవత్సరాలు అయ్యి ఉంటుంది ప్రోత్సాహ ఎలక్షన్ ముందు ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం వచ్చాం అప్పటికీ ఇప్పటికీ కూడా కొంత మార్పు కనిపిస్తుంది అంటే ఏదైనా మార్పు రావాలనుకున్నప్పుడు ఏదైనా రిఫార్మ్ రావాలనుకున్నప్పుడు ఏదైనా చేంజ్ రావాలనుకున్నప్పుడు అధికారుల యొక్క మనస్తత్వాలు ఉండాలి ఎందుకంటే భక్తితో ఉండాలి అధికారులు అదేవిధంగా అధికారులకు తగినటువంటి ప్రోత్సాహం ఈ యొక్క కౌన్ బోర్డు ఉండాలి బోర్డు సభ్యులు కూడా ఆ విధంగానే వచ్చారు అంచేత బోర్డు సభ్యులు కానీ అదేవిధంగా జేఈఓ కానీ అదేవిధంగా ఈవోలు కానీ మంచి ఆఫీసర్లు వచ్చారు కాబట్టి బోర్డు కూడా కొత్తగా వచ్చింది కాబట్టి వీళ్ళందరి యొక్క బాధ్యత ప్రభుత్వం యొక్క సహాయం తీసుకుంటూ ప్రజల యొక్క ఆలోచనలు తీసుకుంటూ ఈ దేవస్థానాన్ని మరింత శుభ్రంగా మరింత ఉన్నత స్థితికి వెళ్ళేటట్టుగా చేయవలసిన బాధ్యత వీళ్ళకుంది అదేవిధంగా ఏంటంటే పూర్తిగా ప్రజల మీద భారం వేసి ఆదాయాలు సంపాదించుకోవాలనేటువంటి మంచిది కాదు వ్యవస్థలకి అంచేత ముఖ్యంగా దేవస్థానం దేవస్థానం వీలైనంత వరకు కూడా ఫ్రీ సర్వీస్ చేసేటటువంటి విధంగానే ఉండాలి అంచచేత ఖర్చులు తగ్గించుకుంటే ఫ్రీ సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటుంది ఆ దిశలో బహుశా నేను రెండు నాటి నుండి జిల్ కానీ ఈఓ కానీ అదేవిధంగా ఈ యొక్క దేవస్థానం బోర్డు కానీ పనిచేస్తారని ఆశిస్తుంది